Welcome to Bird Media. నేను వైష్ణవి. తప్పు చేస్తే అప్పటితో అయిపోతుంది అని అనుకుంటారు, కానీ కొద్ది రోజుల తర్వాత అయినా బయటపడుతుంది నిజం. అయితే మాజీ మంత్రి రోజా విషయంలో కూడా ఇదే జరిగింది. ఈమె గుట్టునిప్పుడు బట్టబయలు చేసింది టీడీపీ. అందుకే మాజీ మంత్రి చేసిన తప్పేంటి? ఈ విషయంలో పార్టీ అధినేత జగన్ ఎందుకు సైలెంట్ అయ్యారు? ఇవే ప్రశ్నలు ఇప్పుడు చాలామందిని వెంటాడుతున్నాయి. ఇది వాళ్ళు వచ్చిన న్యూస్ ఏం కాదు, గత నాలుగు రోజులుగా సోషల్ మీడియాలో హైలైట్ అవుతూ వస్తున్న విషయమే. అయితే వైసీపీ పాలన కోసం మనం చెప్పనక్కర్లేదు. వాళ్ళు ఏ శాఖ పట్టుకున్నా అవినీతి కంపు కొడుతుందని కూటమి నేతలు పదే పదే చెప్తూ ఉంటారు. జనాలు కూడా అదే చెప్పారు. ఇప్పటికీ చాలామంది ఆ పార్టీలో నేతలు మెడకి కేసులు ఉచ్చుబిగుస్తూ వస్తున్నాయి. అందులో ఇప్పుడు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. రేపో మాపో మాజీ మంత్రి రోజా కూడా బుక్ అవటం ఖాయం అనే వాదన కూడా లేకపోలేదు. అయితే రెండు వారాల కిందట మాజీ సీఎం జగన్ మీడియా ముందుకొచ్చారు. ఏపీలో దొంగ ఓట్ల నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎందుకు నోరు మెదపట్లేదు అంటూ కూడా ప్రశ్నించారు ఈయన. అందుకు A P Congress chief Sharmila, incharge Manickam Tagore గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఆ విషయాలన్నీ పక్కన పెడితే ఇప్పుడు మాజీ మంత్రి వైసీపీ నేత రోజా ఆగడాలను బయటపెట్టింది కూడా టీడీపీయే. అయితే నగరి మున్సిపాలిటీలో ఆరో వార్డు కౌన్సిలర్గా ఐశ్వర్య అనే మహిళను వైసీపీ ఎంచుకుంది అప్పట్లో. ఆమె అయితే ఏకగ్రీవంగా గెలిచిందని కూడా ప్రకటించారు అప్పటి ప్రభుత్వంలో. కానీ ఆమె పేరు నిజానికి తమిళనాడు ఓటర్ కార్డుతో ఉంది. అయితే అదే వ్యక్తిని సాయి సంధ్యారాణి పేరుతో నగరిలో స్థిరపరిచారు. అసలు ఇది ఫేక్ ఓటర్ వ్యవహారం. అయితే దీనికి బాధ్యులుగానే వైసీపీ నేతలు, ముఖ్యంగా అప్పటి మంత్రి రోజా ఉన్నారని టీడీపీ ఆరోపిస్తోంది. వాటి సాక్ష్యాలు కూడా చూపిస్తోంది. అయితే అధికారంలో ఉన్నప్పుడే ఈ అక్రమ నియామకం జరిగింది. వైసీపీ ప్రభుత్వం దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తోంది అంటోంది. అయితే ఒక తమిళనాడుకు చెందిన మహిళను ఏపీకి దిగుమతి చేసి ఓటర్ కార్డుని మార్చి కౌన్సిలర్గా నియమించారు. ఇలా కౌన్సిలర్గా నియమించడం అంటే ప్రజాస్వామ్య వ్యవస్థను తక్కువ చేయటమే అని విమర్శిస్తున్నారు టీడీపీ నేతలు. అయితే ఈ ఒక్క ఘటనే కాదు, వైసీపీ పాలనపై ఇప్పటికే ఎన్నో అవినీతి ఆరోపణలు కూడా వస్తున్నాయి. అయితే పలువురు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పుడు విచారణ కూడా ఎదుర్కొంటున్నారు. తాజాగా రోజా పేరు కూడా ఆ జాబితాలో చేరే అవకాశాలు ఉన్నాయనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. టీడీపీ నేతలు మాత్రం ఇదే సమయంలో ఈ కేసుల మీద దూకుడు పెంచారు. గతంలో జగన్ దొంగ ఓట్లపై రాహుల్ గాంధీని ప్రశ్నించారు. మరిప్పుడు తన పార్టీ నేతల దుర్వినియోగాలపై నోరు మెదపకపోవటమే ఇక్కడ అర్థం లేదు అంటున్నారు అందరూ. అయితే ఈ వ్యవహారం విచారణ జరిగితే గాని నిజానిజాలు వెలుగులోకి వస్తాయి. ఒకవేళ ఫేక్ ఓటర్ వ్యవహారం గనక నిజమైతే అది తీవ్రంగా వైసీపీ పార్టీని దెబ్బతీస్తుంది. అయితే అధికారంలో ఉండేవారు ఇలా వ్యవహరిస్తే సాధారణ ప్రజలకు న్యాయం ఏం జరుగుతుంది అని కూడా అంటున్నారు. అయితే ఇది కేవలం టీడీపీ బయటకు తీసుకొచ్చిన ఒక్క విషయం మాత్రమే. తెలియకుండా ఇలాంటివి ఇంకెన్నుంటాయో అన్నట్టు కూడా చర్చించుకుంటున్నారు పార్టీ నేతలు. అయితే దొంగ ఓట్ల గురించి మనకు మాట్లాడే అర్హత లేదని కొందరు నేతలు కూడా ఆఫ్ the రికార్డులో చెబుతున్నారు. అందుకోసమే నకిలీ ఓట్లపై కనీసం అధినేత జగనైనా నోరెత్తలేదని కూడా అంటున్నారు.
ఆయన నోరెత్తితే ఇలాంటివి ఇంకెన్ని విషయాలు వెలుగులోకి వస్తాయో చూడాలి. మొత్తానికి రోజా అడ్డంగా దొరికిపోయిందనే చెప్పుకోవాలి ఈ విషయంతో. మరి టీడీపీ బయటపెట్టిన ఆ ఫోటోలు డీటెయిల్స్పై రోజా ఎలా రియాక్ట్ అవుతారో అన్నదే ఇప్పుడు ఆసక్తి. మొత్తంగా ఈ వ్యవహారం రోజాని మాత్రమే కాదు, వైసీపీని కూడా నైతికంగా క్లిష్ట పరిస్థితిలోకి నెట్టింది. టీడీపీ ఆధారాలతో ఏమీ నెగ్గించలేకపోతే రోజా రాజకీయ భవిష్యం ప్రశ్నార్థకరం అవుతుంది. ఇక ఈ వివాదంపై రోజా ఎలా స్పందిస్తారో చూడాలి. జగన్ ఎప్పుడు నోరు మెదుపుతారో కూడా చూడాల్సిందే. మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.